Praise the Lord. అందరూ బాగున్నారా? మన ఈ 6 వీడియోస్ ఆల్రెడీ మీరు దేవుడు మనల్ని ఎందుకు పిలిచినారు చూశారు, నా సాక్ష్యం కూడా మీరు వినుంటారు. మరి యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో పౌలు భక్తుడు ఈ రీతిగా రాస్తారు: క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటారు. ఇక్కడ ఉన్నతమైన పిలుపు అనే మాటను చూస్తాం. High calling, God's high calling. దేవుని పిలుపు ఎటువంటిదంటే ఉన్నతమైన పిలుపు. అది మనుషులు పిలిచే పిలుపు కాదు, ఉద్యోగానికి వచ్చే ఇంటర్వ్యూ కాల్ కాదు, లేకపోతే ఇంకేదో పిలుపు కాదు. దేవుడు పిలుపు ఉన్నతమైన పిలుపు. పౌలు గారు అంటున్నారు, ఆ ఉన్నతమైన పిలుపును బట్టి నా గురి యొద్దకే నేను పరిగెత్తున్నాను. అంటే he didn't deny God's calling. ఆయన దేవుని పిలుపును ఆయన డినై చేయలేదు, కాదనుకోలేదు, విడిచిపెట్టలేదు. గలతీ సంఘంతో, గలతీ పత్రికలో ఒక మాట చూస్తాం. గలతీ సంఘంతో మొదటి అధ్యాయంలో పౌలు భక్తులు గలతీ సంఘంతో హెచ్చరిస్తున్నారు, మీరు ఇంత త్వరగా ఎలాగ దేవుని పిలుపుకి దూరమైపోయారు అని హెచ్చరిస్తారు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో క్రీస్తు కృపను బట్టి మిమ్మను పిలిచిన వారిని విడిచి ఏం చేశారంట? గలతీ సంఘం ఏం చేశారంటే దేవుని కృపను బట్టి పిలువబడినారు, అయితే ఆ పిలుపును విడిచిపెట్టేశారట. వింటున్న మనము కూడా చాలాసార్లు దేవుని పిలుపును విడిచిపెట్టారేమో. ఒకవేళ అటువంటి స్థితిలో ఉంటే దేవుడు మిమ్మల్ని మరలా పిలుస్తున్నారు. నా పిలుపును మీరు విడిచిపెట్టి మరలా లోకంలో కలిసిపోయారు, నేను మిమ్మల్ని నా యొద్దకు పిలుచుకుంటే మరలా పాపంలోకి వెళ్ళిపోయారని ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ఉంటే దేవుడు నీతోనే ఈ వాక్యాన్ని మాట్లాడుతున్నారు. ఒకవేళ విడిచిపెట్టినా మరలా దేవుని దగ్గర రండి, దేవుని మిమ్మల్ని ఎంతో ప్రేమగా ఆయన స్వీకరిస్తారు. ఇక్కడ గలతీ సంఘం ఏం చేశారంటే పిలిచిన పిలుపును విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవటం నాకు ఆశ్చర్యంగా ఉందంటారు. నిజమండి, చాలామంది దేవుని ప్రేమను తెలుసుకుంటారు, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఆ పిలుపు ఉందండి, దేవుడు నన్ను పిలుచుకున్నారండి, దేవుడు నన్ను ఇంతగా దీవించారండి అని సాక్ష్యాలు చెప్పేస్తారు. మరలా చాలా త్వరగా దేవుని విడిచిపెట్టేస్తారు. ఇది మంచిది కాదండి. ఒకవేళ ఎవరైనా అలా ఉన్నట్లయితే దేవుడు మరలా మిమ్మల్ని పిలుస్తూ, ఆయన పిలుపు ఎటువంటిదంటే ఆ ఉన్నతమైన పిలుపు కనుక గురి యొద్దకే పరిగెత్తాలి. కనుక దేవుని వైపే చూద్దాం, దేవుని దగ్గరికే మన అడుగులు వేద్దాం, దేవునితో మన పయనాన్ని సాగిద్దాం. దేవునిని విడిచి వేరొకరిని ఆశ్రయించు వారికి శ్రమలు విస్తరించునని హెచ్చరిక ఉంది. ఆ హెచ్చరికను బట్టి భయపడదాం, దేవునికి లోబడదాం, దేవుని దగ్గరికి మనం నడుద్దాం, పరిగెడదాం. ఆయన దగ్గరికి చేరు వరకు మన పిలిచిన పిలుపును జాగ్రత్తగా కాపాడుకుందాం. దేవుడట్టి కృప చూస్తున్న మీ అందరికీ కూడా అనుగ్రహించునుగాక. Amen. God bless you.